Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో భారత మాజీ ప్రధాని, భారతరత్న అటల్ బిహారీ వాజ్పేయి జయంతిని గురువారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా తాళ్ళూరు శ్రీనివాస్ మాట్లాడుతూ అటల్ బిహారీ వాజ్పేయి దేశానికి చేసిన విశిష్ట సేవలను కొనియాడారు. దేశాభివృద్ధి, జాతీయ ఐక్యత, ప్రజాస్వామ్య విలువల పరిరక్షణకు ఆయన చేసిన కృషి చిరస్మరణీయమని పేర్కొన్నారు.
భారత ప్రధానమంత్రి, భారతరత్న, అజాత శత్రువు స్వర్గీయ అటల్ బిహారీ వాజ్పేయి గారి 101వ జయంతి సందర్భంగా మన మహిషా పట్టణంలో ముఖ్యంగా గత 20 సంవత్సరాల నుండి భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు పెద్దలు నందుబయ్య గారి ఆధ్వర్యంలో గత 20 సంవత్సరాల నుంచి మన వాజ్పేయి గారి మరి జయంతి వేడుకల కార్యక్రమాలు ఘనంగా జరుపుతున్న సందర్భంలో ఇక్కడికి విచ్చేసినటువంటి స్థానిక కౌన్సిలర్లు, తాజా మాజీ కౌన్సిలర్లు పెద్దలు బాలాజీ సుత్రావే గారు, అదేవిధంగా చందులాల్ గారు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి మరి భారతీయ జనతా పార్టీ నాయకులు, వాజ్పేయి గారి అభిమానులు, అదేవిధంగా హిందూ ఉత్సవ సమితి సభ్యులు మరి జయంతి వేడుకల సందర్భంగా మరి శుభాభివందనలు తెలియజేస్తూ మీ అందరి తరపున వాజ్పేయి గారికి శతకోటి వందనాలు తెలియజేస్తూ, ముఖ్యంగా వాజ్పేయి గారిని స్మరించుకోవడం, ముఖ్యంగా వాజ్పేయి గారి గురించి విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇవాళ చూస్తా ఉంటే మనం ఇవాళ ఈ రహదారులు, ముఖ్యంగా జాతీయ రహదారులు ఇవాళ స్వేచ్ఛగా మనమందరము మరి ఏదో రోజుల తరబడి మరి ఏదైతే చేస్తున్న సందర్భంలో ఇవాళ గంటలలో మరి ఇవాళ ప్రయాణం చేస్తున్న సందర్భంగా ఇవాళ చూస్తా ఉంటే దాని కీర్తి ఇవాళ ముఖ్యంగా కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు హైవేలు నిర్మించడం తన హాయంలోనని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా తన రాజకీయ ప్రయాణం మరి జనసంఘ పార్టీ స్థాపించిన సందర్భంలో ముఖ్యంగా మన హిందువుల పట్ల భారతదేశంలో ఉన్నటువంటి నలుమూలలో యువకులను ఆకర్షితం చేసి హిందువుల సమాజాన్ని చైతన్యం పరిచి ఏ విధంగా అయితే జనసంఘ పార్టీ స్థాపించిన అనంతరం 1980లో మరి జనసంఘను మార్చి భారతీయ జనతా పార్టీగా ఆవిష్కరించడం, దానికి జాతీయ అధ్యక్షులుగా మరి అటల్జీ గారు కొనసాగించడం, తదనంతరం ముఖ్యంగా ఇప్పుడు చెప్పినట్టు పార్లమెంటులో రెండు సీట్లు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇవాళ పార్టీ ఏదైతే పార్టీలకు అతీతంగా ముఖ్యంగా హిందువులను ఐక్యం చేయడం, తదనంతరం చూస్తా ఉంటే ఇవాళ ప్రధానమంత్రిగా అటల్ బిహారీ వాజ్పేయి గారు మరి అవడం, మరి ఇవాళ చూస్తా ఉంటే తను ఏదైతే పార్లమెంట్లో ప్రసంగించిన సందర్భంగా మనమందరం ఐక్యంగా ఉందాం, భారతదేశం ఐక్యంగా ఉందాం, ఎదురు దేశాలు ఏదైతే మనపై దాడి చేస్తే ఏ విధంగా మనం కలిసికట్టుగా మరి వారిపై యుద్ధ వాతావరణం చేద్దామని ముఖ్యంగా వాజ్పేయి గారు పాకిస్తాన్లో ఉన్నటువంటి ఏదైతే దుష్ట శక్తులు, ఏదైతే ఆతంకవాదులను కూడా మట్టుబెట్టినటువంటి ఏదైతే నాయకుడు అంటే అటల్ బిహారీ వాజ్పేయి గారు. మీరు చూస్తా ఉంటే కార్గిల్ యుద్ధం ఏదైతే ప్రపంచంలోనే ఏదైతే కార్గిల్ యుద్ధమో పాకిస్తాన్ గడగడలాడించి పాకిస్తాన్ ఓడగొట్టినటువంటి ఘనత కూడా మన అటల్ బిహారీ వాజ్పేయి గారిది. ఇవాళ ముఖ్యంగా అణుపరీక్ష, మన భారతదేశము అణుపరీక్ష ఎప్పుడైనా చేసిందా? గత పాలకులు అణుపరీక్ష అనేది తెలియని విషయం. ఇవాళ యావత్ ప్రపంచాన్ని కూడా మరి మా దగ్గర కూడా అణు ఆయుధాలు ఉన్నాయని మొట్టమొదటగా అణుపరీక్షలు చేసినటువంటి ఘనత కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారిది. ఇవాళ చూస్తా ఉంటే.